Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను కమ్మగా ఎంతో రుచిగా ఉండి చికెన్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు. పచ్చడి ఎప్పుడు పెట్టని వాళ్ళు కూడా ఈ పచ్చడి పెట్టచ్చు అండ్ చాలా ఈజీ. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్తో, బోన్లెస్ చికెన్తో పచ్చడి పెడుతున్నా. సో పీసెస్ అనేది కొంచెం స్మాల్గానే ఉండాలి. ఈ పచ్చడి ఫస్ట్ స్టెప్ ఏంటంటే వాటర్ లేకుండా ఒక ప్యాన్ పెట్టుకొని మనం చికెన్ని బాగా వాష్ చేసేసుకొని ఆ చికెన్ పీసెస్ని ప్యాన్లో డైరెక్ట్ యాడ్ చేయండి. ఆయిల్ వాటర్ ఏం యాడ్ చేయకండి. ఇలా చికెన్ పీసెస్ యాడ్ చేశాక ఇందులో పసుపు, ఉప్పు, కారం and 1 spoon ginger garlic paste add చేసుకోండి. కొందరు ఇవి స్కిప్ చేస్తారు, ఓన్లీ పసుపు ఉప్పు వేస్తారు. కొంచెం కారం పొడి and ginger garlic paste add చేస్తే ఆ ఫ్లేవర్స్ అనేది చికెన్ పీసెస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇవి స్లోగా వాటర్ రిలీజ్ చేయి డ్రై అయిపోతుంది చికెన్, అంతవరకు రోస్ట్ చేసుకోండి. బట్ చికెన్ పీసెస్ అనేది బ్రేక్ అవ్వకూడదు. ఇలా పీసెస్ డ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అండ్ పచ్చడికి ఇది సెకండ్ స్టెప్. ఇప్పుడు పచ్చళ్ళకి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక 2 చెక్కలు అండ్ 1 స్పూన్ లవంగాలు, ఒక 5 ఇలాచీ అండ్ 2 స్పూన్స్ జీరా పౌడర్ అండ్ 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చి అరోమా రిలీజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసి ఇలా రోస్ట్ అయ్యేటప్పుడు ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి మీ స్పైస్ లెవెల్ అండ్ మీరు తీసుకునే చిల్లీస్ బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్కి 20 డ్రైడ్ మిర్చి యాడ్ చేశాను. ఈ మిర్చి కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఎండుమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి చాలా ఫ్లేవర్గా ఉంటుంది కంపేర్ టు చిల్లీ పౌడర్. ఒక్కసారి ఇలా ఎండుమిర్చితో ఎలా ట్రై చేయకుంటే చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా అరోమా రిలీజ్ అవుతుంది అండ్ గోల్డెన్ బ్రౌన్ అవుతాయి. అండ్ ఎండుమిర్చి కూడా మంచిగా రోస్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని బాగా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. కొంచెం కూడా బరక బరకగా ఉండకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇది ఒక కప్ లేకి తీసేసుకోండి. సో ఇక్కడైతే 1 కప్ ఈ పౌడర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో 1 కప్ వెల్లుల్లి అయితే 1 కప్ జింజర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోండి. ఇది కూడా అంతే, బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇది 1 కప్ వచ్చింది. సో ఈ powder 1 cup and ginger garlic paste 1 cup. Spices paste అంతా ప్రిపేర్ చేసుకున్నాక ఇది థర్డ్ స్టెప్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 కప్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోండి. పచ్చడికి ఆయిల్ కొంచెం తక్కువైనా 2 డేస్ తర్వాత కొంచెం ఆయిల్ తక్కువైతే హీట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మీడియం హీట్లో రోస్ట్ చేసుకొని హైలో రోస్ట్ చేసుకోకండి. ఇలా చికెన్ పీసెస్ అన్నీ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి.
ఈ పికిల్ అంతా మనం మీడియం హీట్లోనే కుక్ చేసుకోవాలి, లేదంటే ఇది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో చికెన్ కూడా మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చి క్రిస్పీగా అవుతుంది, కొంచెం క్రిస్పీగా. అప్పుడు ఇది పక్కన తీసేసుకోండి ఈ పీసెస్ అన్నీ. ఇది ఫోర్త్ స్టెప్. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ పక్కన తీసుకొని అదే ఆయిల్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. 1 cup ginger garlic paste add చేశాక మంచిగా మిక్స్ చేసుకొని మీడియం హీట్లోనే కుక్ చేసుకోండి. ఇది పచ్చి వాసన వెళ్ళే వరకు రోస్ట్ చేసుకోవాలి. కొంచెం రా స్మెల్ వచ్చినా పచ్చడి అనేది ఇంకా అదే ఫ్లేవర్ ఉంటుంది. ఇది మంచిగా మిక్స్ చేసుకొని మీడియం హీట్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మనం డీప్ ఫ్రై చేసుకున్న పీసెస్ యాడ్ చేసుకోండి. ఈ పీసెస్ కూడా యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి. అండ్ ఇది కూడా అంతే, మీడియం హీట్లో కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. అంతవరకు మనం ఇది కుక్ చేసుకోవాలి పీసెస్ యాడ్ చేశాక కూడా. ఈ చికెన్ పీసెస్ యాడ్ చేశాక మీకు చూస్తే కలర్ చేంజ్ అయింది అండ్ ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. సో ఇవి రెండు మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం రిమైనింగ్ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఇది 1 కప్ వచ్చింది. ఈ పౌడర్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. మనం ఫస్ట్లో చికెన్ కుక్ చేసుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకున్నాం, సో చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే 2 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. లేదంటే మనం స్పైసెస్ రోస్ట్ అయ్యేటప్పుడే 2 స్పూన్లు ధనియాలు యాడ్ చేసి అవి రోస్ట్ చేసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవచ్చు. బట్ నాతో లేదు కాబట్టి నేను ఇలా ఫైనల్గా కొంచెం ధనియాల పొడి యాడ్ చేశాను, ఒక 2 స్పూన్స్. ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాక ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది అండ్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది టోటల్గా. అంతవరకు మనం ఇది కుక్ చేసుకోవాలి. మీడియం హీట్లోనే కుక్ చేసుకొని హైలో అస్సలు చేసుకోకండి, లిడ్ కూడా అస్సలు పెట్టకండి.
సో గాయ్స్, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది అండ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో అక్కడ మీరు అర్థం చేసుకోవాలి ఇదంతా మంచిగా కుక్ అయిపోయినట్టు. ఇంత మంచి మనం కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇది ఫైనల్ స్టెప్. పూర్తిగా చల్లగా అయ్యాక ఇప్పుడు లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే 2 లెమన్స్ జ్యూస్ యాడ్ చేశాను. లెమన్ జ్యూస్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూస్తే ఆయిల్ లేనట్టే కనిపిస్తుంది, బట్ మీరు ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకొని 2 డేస్ తర్వాత చెక్ చేస్తే ఆయిల్ అంతా ఫ్లోట్ అవుతుంది. ఇన్ కేస్ ఆయిల్ అనేది తక్కువ అనిపిస్తే 2 డేస్ తర్వాత ఆయిల్ హీట్ చేసి చల్లగా అయ్యాక యాడ్ చేసుకోండి. ఇది 2 డేస్ తర్వాత. సో అంతే గాయ్స్, కమ్మగా ఎంతో రుచిగా ఉండే చికెన్ పచ్చడి అనేది రెడీ. 2 డేస్ తర్వాత ఇలా వేడి వేడి అన్నం పెట్టుకుని పచ్చడి యాడ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఇన్ కేస్ ఇలా ట్రై చేయకుంటే మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ నా ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.